వేసవి దృష్ట్యా మూగ జీవాలకు నీటిని ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుంటుందని ఏపీఓ చెంచయ్య తెలిపారు. ఈ మేరకు ఆయన వింజమూరులోని తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మెట్ట ప్రాంతాల్లో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటుందన్నారు. మూగ జీవాలకు నీటి అవసరాలు తీర్చేందుకే నీటి తొట్టెలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. మండలానికి ముప్పై మూడు నీటి తొట్టెలు అవసరం కాగా అందులో పన్నెండు మాత్రమే మంజూరు అయ్యాయని చెప్పారు. ఈ నెల పదిహేనవ తేదీలోపు పూర్తి స్థాయిలో నీటి తొట్టెలు ఏర్పాటు చేయాలని ఇప్పటికే పీడీ ఆదేశాలు జారీ చేశారన్నారు. అలాగే నీటి కుంటలను కూడా ఏర్పాటు చేసి భూగర్భ జలాలను ఒడిసిపట్టే విధంగా అన్ని పంచాయతీలలో ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
గవర్నమెంట్ ఫిస్టేజ్గా తీసుకుంది ఏంటంటే పశువులకి తొట్టెలు. అంటే మనకి మెట్ట ప్రాంతం కాబట్టి పశువులు పొలాలకి బయటికి అడవుల్లో వెళ్ళి వచ్చే దోవలో నీటి ట్యాంకు అంటే నీటి సప్లై ఎక్కడ ఉంటుందో అక్కడ ఒక తొట్టిని ఏర్పాటు చేస్తే అడవిలోకి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ తొట్టిలో నీళ్ళు తాగి కొంచెం సేఫ్గా ఉంటుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ వారు మన వింజమూరు మండలానికి మొత్తం ముప్పై మూడు వెటర్నరీ డాక్టర్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాంట్లో పన్నెండింటికి ఎస్టిమేషన్ వేసి శాంక్షన్ పంపించేసాము. ఇంకా ఇరవై ఒకటి రేపు సాయంకాలానికి ఇరవై ఒకటి ఎస్టిమేషన్ వేసి శాంక్షన్ తీసుకుని ఆల్రెడీ మూడు స్టార్ట్ చేశారు. రిమైనింగ్ రేపు స్టార్ట్ చేసి మొత్తం ఒక వారంలో కంప్లీట్ చేయమని పీడీ గారి ఆదేశాలు ఉన్నాయి. వారం పది రోజులు పదిహేనో తారీఖు లోపు మొత్తం ముప్పై మూడు వాటర్ టబ్స్ కంప్లీట్ చేస్తామని నిర్ణయించుకుంటున్నాము. అదేవిధంగా మనకి ఫారం పాండ్స్ వేసవిలో అంటే గ్రౌండ్ వాటర్ పెంచే ఉద్దేశంతో గ్రౌండ్ వాటర్ పెంచితే రాబోయే రోజుల్లో మనకి నీటి ఎద్దడి లేకుండా బోర్కి అందుబాటులో నీళ్ళు వస్తాయి కాబట్టి అవి కూడా మొత్తం రెండు వందల నలభై టార్గెట్ ఇవ్వడం జరిగింది. మంత్లీ వైజు చేసుకుని జూన్ నెలాఖరికి లోపు ఈ రెండు వందల నలభై ఫారం పాండ్లు కూడా కంప్లీట్ చేయవలసిందిగా ఆదేశాలు జారీ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కలెక్టర్ గారు కూడా ఈ వాటర్ హబ్స్ మర్రిపాడు మండలంలో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి తొందరగా ఈ కంప్లీట్ చేయాల్సిన చేస్తామని మండలం తరఫున ఏపీఓగా నేను షూరిటీ ఇస్తాను. Thank you.
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.